ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
ఎస్బిఐ ఎటిఎంలో దొంగతనానికి పాల్పడిన దుండగులు. వివరాల్లోకి వెళితే చిత్తూరు నియోజకవర్గ గుడిపాల మండలం ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఆదివారం వేకువజామున 3 గంటల ప్రాంతంలో గుర్తు తెలియని దుండగులు గ్యాస్ కట్టర్తో ఎస్బీఐ ఏటీఎంను పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డారు. స్థానికులు గుడిపాల పోలీసులకు సమాచారం అందించగా ఘటనా స్థలానికి చేరుకున్న చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ ఏటీఎం చోరీలను పరిశీలించి ఎస్బీఐ బ్యాంకు యాజమాన్యంతో వివరణ తెలియడం చేయడం జరిగింది. DSP Rajagopal Reddy, west CI Ravishankar Reddy, SI Narendra కుమారులు సంఘటనా స్థలానికి చేరుకొని ఏటీఎంను పరిశీలించారు. సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించగా దుండగులు గ్యాస్ కట్టర్తో చోరీకి పాల్పడినట్లు నిర్ధారణకు వచ్చారు. ఈ ఘటనపైన కేసు నమోదు చేసి దర్యాప్తును ప్రారంభించారు.
25 in the ATM, SBI office found that ఒక విషయంలో ఇస్తా, ఒక విషయంలో ఓటర్లు ఇస్తా, కంప్లీట్ థెఫ్ట్ ఆఫ్ పోయినట్టు.